హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. చిన్న చేపల ఇగురు తయారీ విధానం అండి ఇవాళ చూపిస్తున్నాను. చిన్న చేపలు మరి పలుచగా కాకుండా ఇగురులాగా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అయితే ముందుగా చేపలను శుభ్రంగా కడుక్కోవాలి. నాలుగైదు సార్లు క్లీన్ చేసినాక తర్వాత ఉప్పు, పసుపు, కారం, నూనె కొద్ది కొద్దిగా వేసుకొని పట్టించాలండి చేపలకి మంచిగా. ఇలా చేపలను మొత్తం మసాలా పట్టించినాక వన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవచ్చండి, లేదంటే అప్పటికప్పుడు కూడా వండుకోవచ్చు. ఈ లోపల మనం చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలను తీసుకొని రెడీ చేసుకునే లోపల ఎంత కాదన్నా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుందండి. ఈ లోపల మనం చేపలని ఇలా కూడా వండుకోవచ్చు. ఈ చిన్న చేపలు పెద్ద చేపల కన్నా చాలా రుచిగా ఉంటుందండి. వండుకుంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది చేసుకోవడానికి అంతే, కానీ ఇవే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పులుసు. ఇంటి వైపు వస్తే ఈ చేపలను నేను తీసుకున్నాను, రెండు కేజీలు నేనే చేశానండి. క్లీన్ చేయటం చూపించలేదు, ఈసారి ఎప్పుడన్నా వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీగానే చేసుకోవచ్చు, మనమే చేపల్ని నీట్గా వాష్ చేసుకోవచ్చు. క్లీన్ చేయటం రాకపోయినా చాలామంది తీసుకొని వండరండి. ఆ చేసే విధానం కూడా చూపిస్తాను చాలా ఈజీగా. ఇలా అరేంజ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలండి. తర్వాత చేపల పులుసు కావాల్సిన చింతపండుని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక నూట యాభై గ్రాములు తీసుకున్న రెండు కేజీలకి పులుపు చూసుకొని వేసుకోవచ్చండి. తగ్గించుకోవాలి అనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇలా పెద్ద ఉల్లిపాయలు రెండు, కరివేపాకు కొద్దిగా, అల్లం ముక్క తగినంత చూసుకొని వేసుకోవాలి. చిన్నుల్లిపాయలు మూడు, పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇలా ముందుగా అన్నిటినీ తీసుకొని రెడీ చేసుకోవాలి ఈ ఇగురికి కావాల్సిన విధంగా. చింతపండు శుభ్రంగా కడుక్కున్న తర్వాత వేడి నీళ్ళల్లో ఇలా ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లిని మిక్సీకి వేసుకోవాలి మెత్తగా.
ఇలా చేపల ఇగురికి కావాల్సిన విధంగా దళసరి గిన్నెని తీసుకోవాలండి. కొద్దిగా వెడల్పుగా మాత్రమే ఉండాలి, లేదంటే చేపలన్నీ కలిసిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. ఇలా ఉల్లిపాయలను సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసుకోవాలండి. రెడీ చేసుకున్నాము అన్నీ. ఇలా చింతపండు పులుసును కూడా అరేంజ్ చేసుకోవాలి కావాల్సినంత. తర్వాత బాండి పెట్టుకొని నూనె పోసుకొని, నూనె వేడయ్యాక ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిగా ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే వండుకొని కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని మంచిగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఒక ఐదు నిమిషాలు వండుకోవాలి. తర్వాత కారం అండి, చేపల పులుసు కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది. రెండు స్పూన్లు వేసాను, రెండు కేజీలు కాబట్టి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. మనం అప్పటికప్పుడు పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే కూర రుచిగా ఉంటుందండి, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయినాక చింతపండు పులుసుని చూసుకొని పోసుకోవాలండి. ఎంత ఎంత పులుపు కావాలో చూసుకొని పోసుకోవాలి. వేడి నీళ్ళని మిగతాది పోస్తున్నానండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసేయాలి పులుసుని. ఫుల్ ఫ్లేమ్లో పెట్టి బాగా వండాలండి ఈ పులుసు. దాదాపు ట్వంటీ మినిట్స్ బాగా దగ్గర పడేదాకా వండుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ అండి చూసుకోవాలి, వండుకోవాలి. ఇలాగా ముక్కలు వేయలేదు చూసారుగా, ఉట్టి పులుసునే నేను వండుతున్నా. తర్వాత ప్లేట్ పెట్టేసి కొద్దిగా దగ్గర పడేదాకా పులుసుని వండుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక మసాలా పట్టించిన చేపల్ని ఇందులో వేసేసుకోవాలండి అన్నీ. ఇలా మొత్తం చేప ముక్కల్ని వేసేసుకోవాలి పులుసులో.
ఇలా పచ్చిగా ఉన్నప్పుడే చేపలన్నీ వేసినాక ఒకసారి గిన్నెని కలుపుకోవాలండి. ముక్కల్ని పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే గరిటెతో ఇలా కలపాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని ఫిఫ్టీన్ మినిట్స్కి పైనే వండుకోవాలండి. ఇలా చిక్కగా కూర అంతా దగ్గర పడే విధంగా ఇగురులాగా వండాలి చిన్న చేపలకి. పులుసు బాగా ఉడికి చేపలు కనబడే విధంగా, పైకి వచ్చే చేపల ముక్కలు కనబడే విధంగా ఈ మాదిరిగా వండుకోవాలండి ఈ పులుసుని. ఇలా ఉండే స్టేజ్లోనే కొద్దిగా గరం మసాలా కూడా వేసి కలుపుకోవాలి. కొద్దిగా వాము పౌడర్ కూడా వేసుకోవాలండి, చిన్న చేపలు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మన్ ఎంతో కలర్ఫుల్గా ఉండే చిన్న చేపల ఇగురు తయారీ విధానం చూశారుగా.